అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు విన్నా చెప్పుకున్నా సరే అన్నమాట, మీ ఏడు జన్మల దరిద్రం అంతా తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయి. అలానే మీ ఇల్లంతా ద డబ్బుతో నిండిపోతుందన్నమాట. ఎవరైతే మాకు డబ్బు నిలవడం లేదు, అసలు ఇంట్లో దరిద్రం పట్టినట్టుంది, ఒక రూపాయి కూడా మిగలడం లేదే, ఎంత డబ్బు సంపాదించినా నీరులా ఖర్చు అయిపోతుంది, వృధాగా వెళ్ళిపోతుంది, ఏంటి అసలు ఏమైంది మా ఇంట్లో, ఎందుకు ఇలా ఉంది అని చెప్పి చాలామంది అయితే బాధపడుతూ ఉంటారన్నమాట. అలాంటప్పుడు మీరు ఏమాత్రం బాధపడకుండా, అస్సలు కంగారు పడకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ప్రతిరోజు చెప్పుకోవడం లేదా వినడం, ఈ రెండిట్లో ఒకటి చేస్తే సరిపోతుందన్నమాట. మీకున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు అయితే సిద్ధిస్తాయి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ మంత్రాన్ని విన్నా చెప్పుకున్నా సరే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితం మారిపోవాలి, మీకు అష్టైశ్వర్యాలు అయితే కలగాలి, మీ అప్పులన్నీ తీరిపోవాలి అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రం అనేది చాలా మంచిగా అయితే మీకు యూజ్ అవుతుంది. మరి ముందు మనం లేట్ చేయకుండా అసలు ఆ మంత్రం ఏంటో తెలుసుకుందామా? ఆ మంత్రం ఏంటి అంటే, ఓం దత్త సాయీశ్వరాయ నమః, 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 ఓం దత్త సాయీశ్వరాయ నమః. చూసారు కదండి అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు వీలైతే నూట ఎనిమిది సార్లు, లేదు అంత సమయం మా వల్ల కుదరదు అని అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్క సార్లు కానీ, లేదా ఇరవై ఏడు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, కనీసం ఒక మూడు సార్లు అయినా సరే చెప్పుకోండి. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఖాళీగా ఉన్న సమయంలో ఎప్పుడైనా సరే ఖాళీగా ఉంటున్నారు అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని ఓం దత్త సాయీశ్వరాయ నమః అన్న మంత్రాన్ని మీరు చెప్పుకుంటూ, అంటే మీ ఓన్ వాయిస్తో మీరు చెప్పుకుంటూ రికార్డ్ చేసి పెట్టుకోండి అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ కానీ లేదా టెన్ మినిట్స్ కానీ రికార్డ్ చేసి పెట్టుకొని ఆ మంత్రాన్ని మీరు ఏం చేస్తారంటే, మీరు బిజీగా ఉన్న సమయంలో అసలు చెప్పుకోలేకపోతున్నాము, అసలు ఖాళీయే లేదు అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని పెట్టి వింటూ ఉండండి. ఇలా వింటూ ఉండడం వల్ల మీలో పాజిటివ్నెస్ అనేది చాలా మంచిగా పెరుగుతుంది. అలానే మీ చుట్టూ కూడా అంతా పాజిటివ్గా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మీకు ఖాళీగా దొరకని సమయంలో మీరు విన్నా సరే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అన్న వాళ్ళందరూ కూడా చెప్పుకోలేరు అన్నమాట, చెప్పుకోలేరు, వినలేరు కూడాను. ఇప్పుడు మీరు అనుకోవచ్చు నేను చెప్పేది వింటూ కూడా సరే ఇది చెప్పుకుందాం, ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుందో రిజల్ట్ అని అనుకుంటాం. కానీ అందరి వల్ల అయితే అది అస్సలు సాధ్యం కాదనమాట. నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే దైవానుగ్రహం లేనిదే మనం ఏది కూడా చేయలేము. ఈ మంత్రాన్ని మీరు ఈరోజు వినగలుగుతున్నారు, చెప్పుకోగలుగుతున్నారు అంటే మొత్తం కూడా అది ఆ భగవంతుని దైవ నిర్ణయం అని. కాబట్టి భగవంతుని పూర్తి ఆశీర్వాదం మీకు కలిగింది, కలగాలి అని అనుకుంటున్నప్పుడు ఎలా అయినా సరే గుర్తు పెట్టుకొని మరీ చేయండి. ఎందుకు అంటే మనం భగవంతుని పూర్తి ఆశీర్వాదం పొందాలి అంటే ఎన్నో పరీక్షలను, ఎన్నో అడ్డంకులను దాటాల్సిందే అన్నమాట.
భగవంతుడు మనల్ని కొన్ని సందర్భాల్లో పరీక్షిస్తూ ఉంటాడు కాబట్టి అలాంటప్పుడు మనం ఆ పరీక్షలో నెగ్గగలిగితేనే కదా మనం ముందుకు వెళ్ళగలం. పరీక్షల్లో నెగ్గితేనే కదా మనం తర్వాత క్లాస్కి అయితే ప్రమోట్ అవుతాం. అలా అని ఈ భగవంతుని పెట్టే పరీక్షలో మనం నెగ్గగలిగితేనే అసలు జీవితం అంటే ఏంటో, జీవితం విలువ ఏంటో అన్నీ కూడా మనకు అర్థమవుతాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకుండా, అస్సలు అజాగ్రత్తగా ఉండకుండా భగవంతునిపై పూర్తి నమ్మకంతో ఉంటూ ఈ మంత్రాన్ని ఖచ్చితంగా పఠించి చూడండి, వినండి. ఖచ్చితంగా మీ అంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరు. అతి కొద్ది రోజుల్లోనే ఖచ్చితంగా చెప్పగలను, ఒక వారంలోనే మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. అది ఎలా అయినా కానివ్వచ్చు, డబ్బు పరంగా కానీ, ఇంట్లో సమస్యలు ఉన్నా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇలా ఏదైతే మీకు సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నారో దాని నుంచి మీరు బయటపడాలి అంటే వెంటనే ఈ రోజు నుంచి ఈ మంత్రాన్ని పఠించి చూడండి. చాలా మంచిగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక మరి చూస్తారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.